హాయ్ అండి, welcome back to my channel. This is Super Sailaja. రేపైతే వినాయక చవితి కదండి, సో దానికి సంబంధించిన సామాన్లన్నీ తీసుకోవడానికి అయితే మేము బయటకు వచ్చాం. సో మా ఎవ్రీ వినాయక చవితి అయితే మేము మట్టి విగ్రహమే పెట్టుకుంటామండి ఇంట్లో, వైజాగ్లో కానీ హైదరాబాద్లో కానీ. సో అందుకే మేము దిల్సుఖ్ నగర్లో అయితే తీసుకోవడానికి వచ్చాం.
ఏం లేవు.
చూడండి కళ్ళు.
ఒకసారి అమ్మ.
నెక్స్ట్ డే పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ అయిపోయాయి. సో దాంతోపాటు మేము కూడా రెడీ అయిపోయాం.
సో ఇలా అరేంజ్ చేసుకున్నాం అనమాట. ప్రతి గణేష్ చవితికి మనం చిన్నప్పుడు బుక్స్ అవి పెట్టేవాళ్ళమి, కానీ ఇది నా profession 3D artist and super Sailaja vlogging stand అనమాట. అంటే మాకు సక్సెస్ రావాలని నమ్మకంతో పెడుతున్నాం. అండ్ ఇవన్నీ చూడొచ్చు, ప్రసాదంకి నైవేద్యంకి పెట్టినవి. ఇది తర్వాత ఫ్రూట్స్. మేము ఎవ్రీ ఇయర్ మట్టి వినాయకుడు ప్రిఫర్ చేస్తాం. ఇదేం లడ్డు చిన్ను?
మోతీచూర్ లడ్డు.
మోతీచూర్ గణేశుడికి ఇష్టం కాబట్టి అది కూడా.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం గం గం గణాధిపతయే నమః. ఏకదంతాయ నమః, వక్రతుండాయ నమః, గజాననాయ నమః, గణాధ్యక్షాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, కాణిపాక వినాయకాయ నమః, లంబోదరాయ నమః, ఏకదంతాయ నమః. ఓం గం గం గణాధిపతయే నమః.
సో మా పూజ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇవన్నీ
లంచ్. ఈరోజు ఇవన్నీ ఐటమ్స్ చేశాను అనమాట. ఇది ఇడ్లీ, అంటే మేము కుడుములు అంటాము. ఈరోజు ఇది ఖచ్చితంగా చేస్తాము.
గ్లాస్లో కూడా చేస్తాం యాక్చువల్గా, గ్లాస్ షేప్లో.
గ్లాస్ షేప్లో కూడా చేస్తాం, బట్ టైం సరిపోలేక ఇలా చేసేసాను. నెక్స్ట్ పులిహోర, నెక్స్ట్ శనగలు ప్రసాదం. ఇదంటే బయట నుంచి తెచ్చింది మోతిచూర్ లడ్డు. నెక్స్ట్ ఇది రెండు రకాల పాయసం అనమాట. ఒకటి కందిపప్పుతో చేస్తాను, ఒకటి ప్లెయిన్గా చేస్తాను అనమాట. నెక్స్ట్ ఇంకా చట్నీ కూడా చేశాను.
సో ఇది మా స్పెషల్స్ ఈరోజు వంటలు. ఇప్పుడైతే టేస్ట్ చేస్తాను.
సో మా పూజ అయితే చాలా బాగా అయిపోయిందండి. అలా మధ్యాహ్నం మేము కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ అయితే విగ్రహాలను చూడడానికి బయటకు వచ్చాం. ఎల్బీ నగర్లో ఇదే హైయెస్ట్ ఫ్లైఓవర్ అండి. అది కూడా కొత్తగా కట్టారనమాట. ఇక్కడ వ్యూ అయితే సూపర్ ఉంది కదా.
Secrets, time to let the truth flow. Been hiding for too long. Now it's time to be
ప్రశాంతంగా ఉంటుంది.
మేము ఎప్పుడు వచ్చినా ఇలానే వస్తాం, కొంచెం ప్రశాంతత కోసం.
losing my lyrics.
సో మా చుట్టుపక్కల ఉన్న ఏరియాల్లోనే మేము వినాయకుడిని ఎక్స్ప్లోర్ చేస్తుంటే మంచిగా లైట్ సెట్టింగ్స్తోని మంచి హరికథలతోని కనిపించిందండి. చూడండి వినాయకుడు అయితే సూపర్ ఉన్నది, చాలా బాగుంది డెకరేషన్ అదంతా. చాలా పెద్ద వినాయకుడు చూసాం మేము. నేనైతే ఫస్ట్ టైం చూడడం.
అప్పుడు సెట్ చేసుకున్నావా?
జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్య భూతేశ్వరం భూతనాథం. ఒకరోజు బ్రహ్మదేవుడు ఇట్లాగే జీవులనన్నింటినీ
కాదు, నేను నీ వైపు చూస్తే నువ్వు క్లియర్ కట్టావు. తీసాను, కథ చెప్తున్నప్పుడు చూడు.
ఏనుగులు, నక్కలు, గాడిదలు, మనిషి అందరూ కూర్చున్నారు. ఎవరి ఆయుర్దాయం ఎంత నిర్ణయించాలి ఆ రోజు నిర్ణయింపబడుతుంది. మనిషికి ఆత్మ.
ఇంకా గణేష్ విగ్రహాలు ఎక్స్ప్లోర్ చేస్తుంటే మాకు కొత్తపేట దగ్గర మంచిగా డెకరేషన్తో కనిపించిందండి.
This is me rock.
భలే ఉంది కదా,
భక్తులకు విజ్ఞప్తి,
ఆహా సూపర్ ఉంది
ఎక్కువ కారణంగా భక్తులందరూ ఎంత తొందరగా అంత తొందరగా దండం పెట్టుకొని వెనక్కి కోరుతున్నాము.
డెకరేషన్.
ఫోటోలు అవన్నీ కొంచెం ప్రసాద కార్యక్రమం అయిపోయిన తర్వాత తీసుకుంటే బాగుంటుంది.
అబ్బో
బాబా ఎంత బాగుందో చూడండి గాయ్స్, ఎంత బాగుంది అమ్మవారు అసలు.
దండం పెట్టుకున్న వాళ్ళు ప్లీజ్ స్టేజ్ కిందకి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
కళ్యాణ్ అన్న ఒకసారి స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
సూపర్ ఉంది.
లక్స్.
చూడండి బొమ్మలు ఎలా వదిలేస్తున్నారో అసలు. ఎలా వదిలేసారో, ఎంత మంచి బొమ్మలు. అలాగే ఎలాగ వదిలేసి వెళ్ళిపోతారో. చెత్త కూడా చూడండి ఇక్కడ. సో ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ టైం చూస్తే 9:21 అయితే అయింది.
Got some secrets, time to let the truth flow.
Finally మా కాలనీ దగ్గర పెట్టిన వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాం. సో మా వినాయక చవితి అయితే చాలా బాగా అయిపోయిందండి. అండ్ మీ అందరికి కూడా హ్యాపీ వినాయక చవితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.